నవనందుల కోట నందికొట్కూరు అశేష ప్రజానికానికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి కార్యకర్తలకి, మహిళా కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి కూడా ఇవే నా నమస్సుమాంజలి. నేను డాక్టర్ దారా సుధీర్, నందికొట్కూరు వాసిని. ఈ రోజు నుంచి మీ మనిషిని, ఈ రోజు నుంచి మీ కష్ట సుఖాలు తెలుసుకోవడం కోసం మీకోసం మన ప్రియతమ ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఇక్కడ ఒక రిప్రజెంటేటివ్గా మీకు పంపించారు. నేను పుట్టి పెరిగింది కర్నూలు జిల్లాలోనే. నా బాల్యము శ్రీశైలం ప్రాజెక్టు సున్నిపెంటలో జరిగింది. సున్నిపెంటలోనే ఎలిమెంటరీ స్కూల్లోనే చదువుకున్నాను, తెలుగు మీడియంలోనే చదువుకున్నాను. దాని తర్వాత ఎంబీబీఎస్లో సీట్ రావడంతో కర్నూలుకి వచ్చాను. కర్నూలులో ఎంబీబీఎస్ చదివి ఎండి పూర్తి చేసి దాని తర్వాత మత్తు వైద్యంలో నిపుణుడనయ్యి 12-13 సంవత్సరాలు కర్నూలులోను, కర్నూలు పరిసర ప్రాంతాల్లోనే నేను ప్రాక్టీస్ చేశాను. నేను మొదటి దశ నా ప్రాక్టీస్లో నందికొట్కూరుకి ప్రతి వారం 2-3 రోజులు రావడం జరిగేది. డాక్టర్ గురవయ్య శెట్టి అని ఉన్నారు, విజయ హాస్పిటల్ ఓనర్. ఆయన దగ్గరికి వచ్చి సర్జరీస్కి మత్తు ఇచ్చేవాడిని. దాని తర్వాత రాధాలక్ష్మి మేడము వాసవి హాస్పిటల్, ఆవిడ దగ్గర కూడాను సిజేరియన్ సెక్షన్స్కి, హిస్టెక్టమీస్కి మత్తు వైద్యం ఇచ్చి మళ్ళీ కర్నూలు వెళ్తుండేవాడిని. సో నందికొట్కూరు అన్నది నాకు ఎప్పటి నుంచో సుపరిచితం. ఈరోజు నందికొట్కూరు వాసిగా మీ ముందు నేను ఒక సహాయం అడగడానికి వచ్చాను. నా ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని మీరు సహాయం చేసి, హెల్ప్ చేసి నన్ను గెలిపించాలి. ఇంకొక ముఖ్యమైన వ్యక్తిని మళ్ళీ ఒకసారి నేను చెప్తున్నాను, ఎందుకంటే నేను వైద్యుడనై అక్కడి నుంచి రాజకీయాల్లోకి రావడానికి అతి ముఖ్యమైన స్ఫూర్తినిచ్చినది మరెవరో కాదు, ఈ నందికొట్కూరు ప్రజల గుండెల్లో మహామనిషిగా నిలిచిన బైరెడ్డి సిద్దార్థ రెడ్డి గారు. ఈరోజు నేను సీఎం గారిని ఒక 15 రోజుల క్రితం కలిశాను. ఆయన చెప్పినవి కొన్ని కొన్ని వాక్యాలు అదే విధంగా మీకు వినిపిస్తున్నాను. సుధీర్, నువ్వు వైద్యుడవి, నీకు విద్య తెలుసు, వైద్యం తెలుసు. నందికొట్కూరు ప్రజలు నాకు చాలా ప్రత్యేకం, నాకు చాలా ఇష్టం నందికొట్కూరు. ఎందుకంటే ప్రతిసారి నందికొట్కూరు ఎమ్మెల్యేని అత్యధిక మెజారిటీతో గెలిపించిన చాలా తక్కువ ఉన్నటువంటి నియోజకవర్గాల నందికొట్కూరు మొట్టమొదటిది. అది కాకుండా జరిగిన ఎన్నికలలో ఇక్కడే నందికొట్కూరులో పబ్లిక్ మీటింగ్ లో మీకు సీఎం గారు ఒక మాట చెప్పారు. బైరెడ్డి సిద్దార్థ రెడ్డి అనే యువకుడు నందికొట్కూరు గురించి తపిస్తాడు, నందికొట్కూరు గురించే ఆలోచిస్తాడు, ఆయన్ని నేను నా గుండెల్లో పెట్టుకుంటున్నాను. మీరు ముందు కూడా మాట నేను 2019లో ఆ మాట విన్నాను. ఈ రోజు కూడా నాకు అది గుర్తుంది. నేను ఎందుకు ఇంత చెప్తున్నానంటే, నందికొట్కూరు నియోజకవర్గంలో అభివృద్ధి చెందాలి అంటే అది బైరెడ్డి సిద్దార్థ రెడ్డి వల్ల అవుతుంది, మీ కార్యకర్తలందరి వల్ల అవుతుంది. కార్యకర్తలు లేనిదే పార్టీ లేదు, కార్యకర్తలు లేనిదే ఏ రాజకీయము జరగదు, ఏ విజయము జరగదు. కార్యకర్తలకి ఇదే నేను చెప్తున్నాను, కార్యకర్తలు ఎవరెవరైతే నష్టపోయారో వాళ్ళందరినీ కాపాడుకుంటాను. వాళ్ళని నా గుండెకి హత్తుకొని అహర్నిశలు కష్టపడి మీ కష్ట సుఖాలను పంచుకొని మీకు తోడుగా ఉంటాను. కార్యకర్తలకి గ్రామంలో ఏ విధమైనటువంటి కష్టం వచ్చినా కూడాను మీ పర్మిషన్ లేనిదే మీ గ్రామాలలో ఎటువంటి పని కూడా జరగదు. కార్యకర్తల ఆత్మ స్థైర్యాన్ని నింపుతాను. ఎప్పుడైతే మీ ఆత్మ గౌరవానికి ప్రాబ్లం వస్తుందో ఆ రోజు గౌరవంగా నేను తప్పుకుంటాను. ఇంకొక ముఖ్యమైన మాట కార్యకర్తల గురించి, కార్యకర్తలే రాజ్యం, కార్యకర్తలే ప్రజలు, మీరే ప్రజలు, మీరే రాజులు, మీరే ప్రజలు, మీరే పాలకులు. మేమంతా కూడాను మీ వాక్యాన్ని, మీరు ఎవరైతే ఏ ఏ కష్టాలు ఉన్నాయో అవి డైరెక్ట్గా జగనన్న దగ్గర తీసుకెళ్ళి మీకు ఏం జరగాలో అది జరిగించే బాధ్యత మాదని నేను ప్రమాణం చేస్తున్నాను. ఇంకొక ముఖ్య విషయము, నేను వైద్యుణ్ణి. వైద్యుడు అనగానే నాకు ఫస్ట్ గుర్తొచ్చేది ప్రజలు, ప్రతి ఒక్కరికి కూడా నాణ్యమైన వైద్యం. నాణ్యమైన వైద్యం పట్టణాల్లో దొరుకుతుంది, కానీ మరుమూల గ్రామాల్లో దొరకదు. కొన్ని గిరిజన ప్రాంతాల్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తాండాల్లో, గోండ్ల దగ్గర వైద్యం సరిగా లేదు. నేను వైద్యుడిగా నా ఫస్ట్ సెంటిమెంట్ వైద్యం మీద ఉంటుంది. ప్రజలందరికీ మంచి వైద్యం అందాలి. నిన్న ఈ వైద్యం గురించి నేను ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను, విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను. బైరెడ్డి సిద్దార్థ రెడ్డి గారితో కలిసి ఏ ఏ ప్రాబ్లమ్స్ మన నియోజకవర్గంలో ఉన్నాయో అన్నిటికీ 100% ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ తీసుకొస్తానని ప్రమాణం చేస్తూ, ఏమన్నా నేను తప్పులుంటే పెద్దలు నన్ను మన్నించాలని కోరుకుంటూ, ఇక నుంచి 365 రోజులు 24/7 మీ అందరికీ అందుబాటులో ఉంటానని, ఏ ఏ కష్టం వచ్చినా కూడాను మీరు డైరెక్ట్గా నాకు ఫోన్ చేయొచ్చు, మీరు డైరెక్ట్గా నన్ను కలిసి మీ ప్రాబ్లమ్స్ చెప్పుకొని దానికి సొల్యూషన్ తీసుకోవచ్చు. ఇంక నుంచి ఒకటే ఒకటి నాదు మంది మనమందరము వచ్చే ఎలక్షన్స్ సిద్ధపడుతున్నాము. మనమందరము కలిసి ఈ 5 సంవత్సరాల్లో ఒక నవ నందికొట్కూరుని పునర్నిర్మించాలని శపథం తీసుకుంటాము. ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, బైరెడ్డి సిద్దార్థ రెడ్డి గారికి నా నమస్సుమాంజలి. Thank you.